దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: గుండె చెదరిన వారిని ఆయన బాగు చేయువాడు, వారి గాయములు కట్టువాడు. కీర్తన గ్రంథం నూట నలభై ఏడో అధ్యాయం మూడో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, భరించలేని బాధతో ఎన్నో సమస్యలతో సతమతమవుతూ శాంతి సమాధానం లేకుండా జీవిస్తూ ఉన్నారా? మీకు శుభవార్త. ప్రియమైన సహోదరులారా, దేవుడు మీ గాయాలన్నింటినీ మాన్పి మీకు శాంతిని సమాధానాన్ని అనుగ్రహించబోతున్నాడు. మనకి సమస్య వచ్చినప్పుడు, మనకి శ్రమలు కలిగినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో, ఎవరికి చెప్పుకోవాలో, ఈ సమస్యలు ఎలా తీరుతాయో తెలియనటువంటి పరిస్థితుల్లో చాలామంది ఉంటారు. మనం శ్రమ వచ్చినప్పుడు ఆ శ్రమ వైపే చూస్తాం, కానీ ఆ శ్రమని తొలగించగల పరిశుద్ధుడైన దేవుని వైపు మాత్రం చూడం. మనల్ని ఎవరైనా నిందించినా, మనల్ని ఎవరైనా అవమానించినా ఆ యొక్క అవమానాన్ని బట్టి, ఆ యొక్క నిందలను బట్టి మనం తలంచుకొని కుమిలిపోయి దిగులు పడుతూ బాధపడుతూ ఉంటాం. కానీ వాటన్నిటినీ కూడా మన నుంచి తొలగించి మనకి శాంతిని, సమాధానాన్ని, విడుదలని అనుగ్రహించే దేవుని వైపు మాత్రం మనం చూడం. ప్రియమైన సహోదరులారా, ఒక్కసారి నమ్మకంతో, విశ్వాసంతో దేవుని యొద్దకు రండి. బ్రదర్, మీరు బాగానే చెప్తారు, కానీ ప్రాక్టికల్గా మేము వచ్చేసరికి ఆ విధంగా ఉండదు. మేము ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నామో, ఎలాంటి స్థితిలో ఉన్నామో ఆ స్థితిలో అటువంటి ఆలోచన రాదు అని మీరు అనుకుంటారేమో. ఖచ్చితంగా ఒక్క క్షణం దేవుని కోసం ఆలోచించండి, దేవుడి గురించి ఆలోచించండి. మీ యొక్క సమస్యలు తీరాలన్నా, మీ యొక్క బాధల నుంచి మీరు విడుదలను పొందుకోవాలన్నా ఒక క్షణం దేవునికి నమ్మకంతో, విశ్వాసంతో ప్రార్థన చేయండి. మీ సమస్యల్ని తీర్చగల సమర్థుడైన దేవుడు ఆయన. మీలో విశ్వాసం ఉంచితే ఆయన యందు విశ్వాసం ఉంచి వారెవ్వరూ కూడా సిగ్గునందరు అని బైబిల్ గ్రంథం మనకి సెలవిస్తుంది. మీరు ఆయన యందు నమ్మిక ఉంచితే గొప్ప మేలును చూస్తారు. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే మహా గొప్ప దేవుడు ఆయన. ప్రియమైన సహోదరులారా, మీ సమస్య ఎలాంటిదైనా సరే, మీకున్న బాధ ఎటువంటిదైనా సరే ఆయన యొద్దకు రండి. ఆయన సన్నిధిలో మోకరించండి, ప్రార్థించండి, పవిత్రమైన జీవితాన్ని గడపండి. దేవుడు మీతో మాట్లాడతాడు. ఇహలోకంలో మనం పాపలోకంలో ఉన్నాం. ప్రతి దినము కూడా, ప్రతి క్షణము కూడా మనల్ని పాపంలో నెట్టివేయడానికి ఎన్నో చెడ్డ ఆలోచనలు, ఎన్నో చెడ్డ పనులు మన ముందుకు వస్తూ ఉంటాయి. వాటిని వాక్యమనే ఖడ్గాన్ని ధరించుకొని ఎల్లప్పుడూ వాటితో పోరాడుతూ ఉండాలి. అప్పుడు మనం పవిత్రంగా జీవించగలం.
దేవుడు అనుగ్రహించబోయే నిత్యరాజ్యాన్ని కూడా మనం స్వతంత్రించుకోగలం. యవ్వనస్తులైన ప్రతి ఒక్కరూ కూడా మీరు వాక్యంతో మీ యొక్క ప్రవర్తనని శుద్ధి చేసుకోవాలి. వాక్యం అనే ఆత్మఖడ్గాన్ని మీరు ధరించుకోవాలి. ఆ విధంగా ధరించుకొని క్రీస్తు బిడ్డల వలె ఆయనకిష్టలుగా మీరు అందరూ జీవించాలి. మీ సమస్య ఎటువంటిదైనా సరే ఇప్పుడే దేవుని యొద్దకు రండి, మోకరించండి, ప్రార్థించండి. మీ ప్రార్థనకి ఖచ్చితంగా జవాబును పొందుకుంటారు. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు సమస్యల చేత, ఒత్తిడిల చేత నలిగిపోతూ మానసికంగా కుమిలిపోతున్న పరిస్థితిలో ఉన్నారు ప్రభా. ఎవరైతే ప్రభా అటువంటి అప్పుల బాధతో తండ్రి, శారీరక సమస్యలతో, మానసిక ఒడిదుడుకులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టి స్వస్థపరచండి. మీ కృపా కనికర సమాధానాలు మీ బిడ్డలకు దయచేయండి. మీ బిడ్డల జీవితాల్లో గొప్ప వెలుగుల్ని నింపండి తండ్రి. వారికి ఉన్న సమస్యలను తీసివేయండి ప్రభా. నెమ్మదితో, శాంతితో మిమ్మల్ని స్తుతించుకుని, మిమ్మల్ని ఆరాధించుకుని, మిమ్మల్ని కనపరుచుకునే ధన్యతను వారికి దయచేయండి. ఆత్మీయతలో అభివృద్ధిని దయచేయండి. ఆత్మఫలాలు ఫలించలాగిన మీ బిడ్డలను దీవించండి. విశ్వాసంలో ఇంకనూ ముందుండేలాగిన సహాయం చేయండి ప్రభా. మీ రాకడికి ఎత్తబడే గుంపులో ఉండేలాగిన మీ కృప మీ బిడ్డలందరికీ చూపించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ ప్రార్థనలో ప్రభా ఎంతమంది బిడ్డలు ఏకీభవిస్తున్నారు నమ్మకంతో, విశ్వాసంతో, నాకు ఈ సమస్య తీరుతుంది, నాకు ఈ సమస్య నుంచి నేను విడిపించబడతాను, దేవుడు నన్ను విడిపిస్తాడని ఎంతమంది అయితే నమ్ముతున్నారు ప్రభా, ఆ బిడ్డలందరినీ కూడా వారి యొక్క నమ్మకాన్ని నిలబెట్టండి. వారికి మీ కృప చూపించండి. మీ దయ చొప్పున వారిని ఆశీర్వదించండి ప్రభా. మీ నిత్యము కూడా, మీ రాకడ పర్యంతరము కూడా వారు మీకు కృతజ్ఞులై జీవించి మీరు చేసిన మేలుల్ని గొప్ప సాక్ష్యంగా వారి యొక్క మందిరాల్లో చెప్పుకునే ధన్యతని వారందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాను తండ్రి. ప్రభా, మీ సన్నిధిలో గడిపే భాగ్యాన్ని ప్రతి బిడ్డకి దయచేయండి. ఎంతమంది మీ పవిత్రమైన సన్నిధికి వెళ్తున్నారో వస్తున్నారో వారి ప్రతి ప్రయాణంలోనూ సహాయం చేయండి. క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా నడిపించండి. ఉట్టి కుండలుగా వచ్చిన వారిని నిండు కుండలుగా పంపించండి ఆయన. దుఃఖంతో వస్తున్న వారిని ఆనందంతో పంపించండి ప్రభా. భయము భీతితో వస్తున్న వారికి నెమ్మది సమాధానంతో పంపించమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీవెనలతో మమ్మల్ని నింపమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.